ఝార్ఖండ్‌లో భారీ ఎన్‌కౌంటర్. 2 కోట్ల 35 లక్షల రివార్డు ఉన్న అనల్దా సహా 16 మంది మావోయిస్టులు మృతి. 149 కేసులున్న అనల్దా మృతి. మృతుల్లో ఐదుగురు మహిళలు. ఆపరేషన్లో పాల్గొన్న 1500 మంది సిఆర్పిఎఫ్ కోబ్రా దళాలు. మావోయిస్ట్ పార్టీకి గట్టి భారీ ఎదురుదెబ్బ తగిలింది. జార్ఖండ్లో గురువారం జరిగిన భారీ ఎన్కౌంటర్లో 16 మంది మావోయిస్టులు మృతి చెందారు. ఇందులో 2 కోట్ల 35 లక్షలున్న కీలక నేత, కేంద్ర కమిటీ సభ్యుడు అనల్దా కూడా ఉన్నాడు. బీహార్ జార్ఖండ్ స్పెషల్ ఏరియా కమిటీ సభ్యుడు అన్మోల్ అలియాస్ సుశాంత్ మృతుల్లో ఉన్నారు. 149 కేసులు ఇతడిపై ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. అతడిపై 95 లక్షల రివార్డు ఉంది. ఈ 16 మంది మృతుల్లో ఐదుగురు మహిళా మావోయిస్టులు ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. పశ్చిమ సింహభూమ్ జిల్లాలోని సారండా అటవీ ప్రాంతంలో ఉన్న సారంబు అటవీ ప్రాంతంలో ఉన్న కిరిబురు పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఈ ఆపరేషన్లో 1500 మంది భద్రతా బలగాలు పాల్గొన్నాయి. పశ్చిమ సింహభూమ్ జిల్లాలోని గురువారం సిఆర్పిఎఫ్ జార్ఖండ్ పోలీసులు సంయుక్త ఆపరేషన్ను చేపట్టారు. దీంతో ఈ కూంబింగ్ దళాలు భారీ ఆపరేషన్ను విజయవంతం చేశారు. మావోయిస్ట్ కేంద్ర కమిటీ సభ్యుడు అనిల్ దా సహా 16 మంది మృతి చెందినట్టు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఎక్స్లో వెల్లడించారు. చనిపోయిన మావోయిస్టులో ప్రాంతీయ కమిటీ సభ్యుడు అమిత్ ముండా, సబ్ జోనల్ కమిటీ సభ్యుడు పింటూ లోహార్, లాల్జిత్ ఎలియాస్ బాలాలు, ఏరియా కమిటీ సభ్యులు రాజేష్ ముండా, బుల్బుల్ ఆల్డా, బబితా, పూర్ణిమ ఉన్నారు. 16 మంది మావోయిస్టుల మృతదేహాలను స్వాధీనం చేసుకున్నాం. అందులో అగ్రనేత పతిరామ్ మాంజీ ఎలియాస్ అనిల్దా సహా మిగిలిన 11 మందిని గుర్తించినట్టు పోలీసులు వెల్లడించారు. భారీ ఎత్తున ఆయుధాలు, మందుగుండి సామాగ్రిని స్వాధీనం చేసుకున్నాము అని పోలీసులు వెల్లడించారు. ఉదయం 6 గంటలకు ఎన్కౌంటర్ జరిగింది. ఇంకా రాష్ట్రంలో 60 నుంచి 65 మంది వరకు మావోయిస్టులు ఉన్నారు అని జార్ఖండ్ పోలీసు ఉన్నతాధికారి ఒకరు వెల్లడించారు. గిరిడాహ్ జిల్లా పరిధిలోని పిర్డాంటకు చెందిన అనిల్దా 1987 నుంచి మావోయిస్టు ఉద్యమంలో కీలకంగా కొనసాగుతున్నాడు. అతడిపై జార్ఖండ్ కోటి, ఒడిశా కోటి 20 లక్షలు, ఎన్ఐఏ 15 లక్షలు రివార్డు ప్రకటించాయి. అయితే భద్రతా దళాలపై చేసిన దాడుల కేసులో ఇతనిపై దాదాపుగా 149 కేసులు ఉన్నట్టు పోలీసులు వెల్లడించారు. 2001 నుంచి 2025 వరకు 2025 మధ్య జార్ఖండ్లో 11,000 మంది మావోయిస్టులను పోలీసులు అరెస్ట్ చేశారు. దీనిలో 2021 నుంచి 2025 వరకు జార్ఖండ్లో 11,000 మంది మావోయిస్టులను పోలీసులు అరెస్ట్ చేశారు. 250 మందిని హతమార్చారు. మరో 350 మంది లొంగిపోయారు. అయితే జార్ఖండ్లో జరిగిన ఎన్కౌంటర్ భారీ ఎన్కౌంటర్గా చెప్పుకోవచ్చు. ఇది మావోయిస్టులకు భారీ భారీ ఎదురుదెబ్బ అని కూడా చెప్పుకోవచ్చు. మావోయిస్ట్ పార్టీ మావోయిస్ట్ పార్టీ చివరంకంలో ఉన్నట్టు స్పష్టంగా కనబడుతుంది. హోంమంత్రి అమిత్ షా ఆదేశాల మేరకు మార్చి 31, 2026 వరకు మావోయిస్టు రహిత దేశంగా భారతదేశాన్ని చూడాలనే లక్ష్యంతో అటు రాష్ట్రాలు, ఇటు భద్రతా బలగాలు కూంబింగ్, రాష్ట్ర ప్రభుత్వాలు, భద్రతా బలగాలు, రాష్ట్ర పోలీసులు, భద్రతా బలగాలు కూంబింగ్ ఆపరేషన్ విస్తృతం చేపట్టాయి, విస్తృతం చేస్తున్నాయి. డేటు తుది గడువు దగ్గర పడిన కొద్దీ మావోయిస్టులను ఏరివేత లక్ష్యంగా గాలింపు చర్యలు ముమ్మరంగా చేశారు. గాలింపు చర్యలు ముమ్మరం చేశారు.